ఇది వచ్చి C one, C two, three, four, five. ఇది L one, L two, L three, L four, L five. ఈ మధ్యలో డిస్కులు ఉంటాయి. బండ్లకు డిస్కులు అరిగిపోతే మెకానిక్ దగ్గరికి పోతాం, అర్థమైందా? సేమ్ మనిషికి డిస్కులు అరిగిపోతే వీటికి వస్తారు. డిస్క్ అంటే ఏంది లేదు, తాబేలు ఉంటుంది కదమ్మా. తాబేలు తల బయటికి పెడుతుంది, లోపలికి పంపిస్తుంది, అంతే కదా. తాబేలు ఎవరు లేకపోతే తల బయటికి పెడుతుంది, ఎవరన్నా అంటే లోపల పోతుంది. ఈ డిస్క్ కూడా ఇంతే. డిస్క్ అంటే ఏం లేదు. మీరు బస్సులో పోతా అంటారు, సడన్ గా బస్ డ్రైవర్ బ్రేక్ కొట్టినాడు, మీరంతే ఎక్కడ పోతారు? ముందుకు వచ్చి పడతారు కదా. అట్లనే ముందు కొంగే పనులు చేసినా కూడా, ముందు కొంగే యాక్టివిటీ చేసినా కూడా ఈ ఎముకలు అనేది ఇట్లా ఉంటాయి. ఎప్పుడైతే ఈ నరం అనేది మధ్యలో పోయి ఉంటుంది, బాగా చూడమ్మా, అంటే కూర్చునే విధానం చాలా మంది ఇట్లా గూని కూర్చుంటారు, గూనిగా పనిచేస్తుంటారు. ఆ పని చేయడం వల్ల ఏమవుతుందంటే నువ్వు ముందు కొంగినంత మాత్రాన ఎముక అయితే వంగదు, ఎముక వంగినంత మాత్రాన నరం వంగదు. ఏమైతుందంటే ఈ నరము తిరిగిపోతుంది. బట్టలు ఎట్లా తిప్పి పిండుతాము, అట్లా పిండినప్పుడు ఈ మధ్యలో ఈ డిస్కులు అని చెప్పినా కదా, డిస్క్ అంటే ఏం లేదు, వెన్నుపూస, వెన్న వెన్నలాగే ఉంటుంది తెల్లగా అది కూడా. అది తాబేలాగే ఇట్లా బయటికి వస్తుంది. ఇది మెడకాడు వస్తే మెడ దగ్గర అంతా చేతులు చలిపినట్లు, భుజాలు నొప్పినట్లు, ఇంతకుముందు నేను ప్రెస్ చేస్తే అవి బయటపడినాయి. నడుము కాడ కూడా అంతే, సేమ్ అదే ప్రాబ్లమే ఈడ బయటకు వస్తుంది ఇట్లా ఉబ్బెత్తుగా. అప్పుడు కాళ్ళలో జోములు ఉన్నట్లు, తిమ్మిర్లు ఉన్నట్లు, స్పర్శ తగ్గినట్లు, సలిపినట్లు ఇవన్నీ ఉంటాయమ్మా. ఇవి ఎందుకు ఉంటాయంటే ఇప్పుడు నిన్ను నూకితే అడవే పడతావు కదా, ఆ పక్క గోడ ఉంది కాబట్టి సరిపోయింది, గోడ లేకపోతే కింద పడతావు. అట్లనే ఈ ఇది వచ్చేసి ఈ బయటకు వస్తే ఈ నరం పరిస్థితి, నరం ఎక్కడ పోవాలా? అక్కడ ప్లేస్ లేదు. ఈ రూమ్ ఉంది, ఈ రూమ్ నేను ఒక టేబుల్ వేసినాను కాబట్టి ఇక్కడ కూర్చున్నాను, మీరు బాగా కూర్చున్నాను. అదే ఇట్లా టేబుల్లో పది వేస్తే ఎవరు వచ్చే కాదు ఇంకా. అట్లనే ఈ నరం పైన ఒత్తిడి పడినప్పుడు ఈ నరం అనేది కింద కండలకు సప్లై చేస్తా ఉంటుంది. తొడ కండరాలు, కాళ్ళ కండరాలు, పైన అయితే మెడ కండరాలు, ఇట్లా భుజాల కండరాలు, ఈ కింద అయితే కాళ్ళ పిక్కలు, ఇవన్నీ సప్లై చేస్తా ఉంటుంది. ఎప్పుడైతే ఇది వెన్ను పూసలో ఇది వచ్చి తాబేలు లాగా తల బయటికి వచ్చిందో, ఇది వచ్చి నరం పైన ఒత్తిడి పడినప్పుడు ఇలా ఉంటుంది, ఇది నరం పోయి ఉంటుంది. ఎప్పుడైతే ఇది ఒత్తిడి ఇలా పడుతుందో ఆటోమేటిక్ గా కిందికి రక్తం పారాడదు. రక్తం అంటే ఏం తెలుసమ్మా? Sodium, potassium, calcium, magnesium, sulphur, భాస్వరు, ఇవన్నీ రక్తంలో ఉంటాయి. ఎప్పుడైతే అది కిందికి పోదో మనకేమైతుంది వెంటనే జోములు వచ్చినట్లు, సలిపినట్లు అనిపిస్తుంది కదా, నొప్పులు ఉంటాయి. ఆ నొప్పి ఎందుకు వస్తుందంటే ఇది పట్టుకోంది, నడుములో ఈడ పట్టుకుంది, మెడలో ఈడ పట్టుకుంది. దీన్ని సర్వైకల్ స్పాండలోసిస్ అంటాము. ఎంఆర్ఐ స్కాన్ లో వచ్చినా కూడా రిపోర్ట్లు వచ్చినా దీన్ని లంబార్ స్పాండలోసిస్ అంటే నడుము నొప్పి, ఇది మెడ నొప్పి అంటాం. దీనికి ఏంటంటే ముందు పొంగే తగ్గించుకోవాలా వీలైనంత వరకు. సడన్ గా తిరిగే.